లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మెడికల్ కాలేజీలపై chandrababu తీసుకున్న పీపీపీ విధానం కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? ఏ కరెక్ట్, బి కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అనూహ్యమైన పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీల నిర్వహణను ప్రైవేట్ వ్యక్తులకు లేదా సంస్థలకు అప్పగించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్న తరుణంలో గవర్నర్ అబ్దుల్ నజీర్ జోక్యం చేసుకోవడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని ఆయన chandrababu Naidu నేతృత్వంలోని ప్రభుత్వానికి అత్యంత కీలకమైన ఆదేశాలను జారీ చేశారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న గవర్నర్ నేరుగా పాలనాపరమైన నిర్ణయాలపై ఎట్లాంటి సంచలన ఆదేశాలు ఇవ్వడం రాష్ట్ర చరిత్రలో అరుదైన విషయంగా కనిపిస్తుంది. సాధారణంగా ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాల్లో గవర్నర్ పాత్ర నామమాత్రంగా ఉంటుంది. కానీ ప్రజారోగ్యం మరియు పేద పెద్ద పేద విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన అంశం కావడంతో ఆయన తన విశేషాధికారాలను ఉపయోగించినట్లు తెలిసింది. ప్రభుత్వ ఆసుపత్రులు మరియు వైద్య కళాశాలను సామాన్యులకు అందుబాటులో ఉండాలని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ పరం చేస్తే ఫీజులు పెరిగి పెరిగి పేద విద్యార్థులకు వైద్య విద్యకు దూరం అవుతారని గవర్నర్ తన ఆదేశాలతో స్పష్టం చేసినట్టు సమాచారం. ఈ నిర్ణయం వెనుక ప్రజా ప్రయోజనాలే పరమావధిగా అని రాజ్భవన్ వర్గాల నుంచి వినిపిస్తున్న మాట. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో కొత్తగా నిర్మించిన మెడికల్ కాలేజీల నిర్వహణ భారంగా మారిందని, వాటిని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో నడపాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీనిపై ప్రతిపక్షం నుంచి మరియు వైద్య సంస్థ వైద్య సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఈ క్రమంలోనే గవర్నర్ నేరుగా రంగంలోకి దిగడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుంది. గవర్నర్ అబ్దుల్ నజీర్ న్యాయమూర్తిగా సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి కావడంతో ఆయన రాజ్యాంగ పరిమితులు మరియు ప్రజా హక్కులపై స్పష్టమైన అవగాహనతో ఈ అడుగు వేసినట్లు కనిపిస్తుంది. మెడికల్ సీట్లు కేటాయింపులు, రిజర్వేషన్లు మరియు ఫీజుల నియంత్రణ ప్రైవేటీకరణ వల్ల దెబ్బతినే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఈ ఆదేశాలు అంది అందిన వెంటనే ప్రభుత్వం ఆత్మరక్షణలో పడింది. ఒకవైపు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రైవేట్ పెట్టుబడులను ఆహ్వానించాలని ప్రభుత్వం చూస్తుంటే, మరోవైపు గవర్నర్ ఆదేశాలు ప్రభుత్వానికి ఒక సంకట స్థితిని తె తెచ్చిపెట్టాయి. ప్రభుత్వం ఎప్పుడు ఈ ఆదేశాలను ఎలా స్వీకరిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. గవర్నర్ ఆదేశాలను ధిక్కరించే అవకాశం ప్రభుత్వానికి ఉండదు. కాబట్టి ఈ విషయంలో వెనక్కి తగ్గడం లేదా గవర్నర్కు వివరణ ఇచ్చుకోవడం తప్ప మరో మార్గం కనిపించడం లేదు. వైద్య రంగంలో సంస్కరణల పేరుతో తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజలకు శాపంగా మారకూడదని గవర్నర్ భావిస్తున్నారు. ఈ పరిణామం వల్ల రాష్ట్రంలోని విద్యార్థి లోకం మరియు వైద్య నిపుణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ రంగాన్ని బలోపేతం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిపై ఉందని, అది వదిలేసి ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టడం సమంజసం కాదని ఇప్పటికే పలుమార్లు విమర్శలు చేస్తున్నాయి. పలువురు విమర్శలు విమర్శలు వచ్చాయి. ఇప్పుడు గవర్నర్ జోక్యంతో ఆ విమర్శలకు మరింత బలం చేకూరుతుంది.
chandrababu ప్రభుత్వం ఈ సున్నితమైన అంశంపై ఏ విధంగా స్పందిస్తుంది అన్నది వేచి చూడాలి. ముఖ్యమంత్రి తన కేబినెట్ సహచరులతో చర్చించి, గవర్నర్ను కలిసి వా వాస్తవ పరిస్థితులను వివరించే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ వైద్య రంగంలో ప్రైవేటీకరణ అంశం ఇప్పుడు గవర్నర్ ఆదేశాలతో కొత్త మలుపు తిరిగింది. ఇది కేవలం ఒక ఆదేశం మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో ప్రభుత్వం మరియు రాజ్ రాజ్భవన్ మధ్య సంబంధాలను నిర్ణయించే కీలక ఘట్టంగా మారనుంది. సామాన్యులకు ఉచిత వైద్యం మరియు సరసమైన ధరకే వైద్య విద్య అందాలనే లక్ష్యంతో గవర్నర్ ఈ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.